హలో ఫ్రెండ్స్, తెహల్కా తెలుగు న్యూస్కు స్వాగతం. నేను ఇప్పుడు ప్రజెంట్ కర్నూలు తిరుపతి జాతీయ రహదారిపై ఉన్నాను. ఇప్పుడు మీకు ఒక వింత చూపిస్తాను చూడండి. ఇదేంటంటే విండ్ మిల్ యొక్క రెక్క. మనం గాలిమర అంటుంటాం కదా, మనం దాన్ని చూస్తుంటాం కానీ ఎక్కడో దూరంగా కొండల మీద, ముఖ్యంగా తిరుమల కొండలపై చూస్తుంటాం. ఏదో చిన్న ఫ్యాన్ తిరిగినట్టుంది. చూశారు కదా, దాదాపుగా ఒక 4 లారీలను వరుసగా నిలబెడితే ఎంత పొడవు ఉంటుందో అంత పొడవుగా, ఇంజన్ మాత్రం లారీదే కానీ దాని ట్రాలీ మాత్రం చాలా పొడవుగా చాలా పెద్దదిగా ఉంది. ఇది అనుకోకుండా నా కంటికి కనిపించడంతో దీన్ని మీకు అర్థమయ్యే రీతిలో ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పాను. అది చాలా వేగంగానే తిరుగుతుంటుంది, కానీ మనకు కనిపించేది మాత్రమే చాలా మెల్లగా కనిపిస్తుంది. ఇక్కడ దాదాపుగా ఈ కర్నూలు టు నంద్యాల రహదారి మధ్యలో నేను దీన్ని ఎక్స్ప్లోర్ చేశాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? తెహల్కా న్యూస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కామెంట్స్ తెలపండి. మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో తెలిపితే అది ఎటువంటి సమస్య అయినా కానీ నేను మీకు దాని మీద సమాధానం చెప్తాను, సొల్యూషన్ చూపిస్తాను. ఎందుకంటే ఎన్నో సమస్యలు ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో రకాలుగా ఈ యొక్క పరిస్థితిని నేను చూసి చెల్లించే ఈ తెహల్కా తెలుగు న్యూస్ అనేది సంచలనంగా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Thank you friends, thank you, bye bye.